స్థానిక పిఠాపురం సూర్యరాయ డిగ్రీ కాలేజీలో పనిచేస్తూ ఇటీవలే కాలేజీ నుంచి ఇంటికి వెళ్లే మార్గంలో యాక్సిడెంట్ జరిగిన ప్రైవేట్ టీచర్ కుంటముక్కల కిరణ్ కుమార్ గారిని పరామర్శించి ఆయన కుటుంబానికి మేము సైతం అండగా ఉన్నామనే ధైర్యాన్నిచ్చి పిఠాపురం పీటీఎల్యు వాళ్లు సేకరించిన 40,000 రూపాయల నగదును అందజేసిన private teachers and lecturers union. ఈ సందర్భంగా పీటీఎల్యు నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వం ప్రైవేట్ టీచర్స్ కోసం ఖచ్చితంగా ఉద్యోగ ఆరోగ్య భద్రత కోసం ప్రతి ఒక్కరికి పీఎఫ్, ఈఎస్ఐ కట్టేలాగా యాజమాన్యాలకు నోటీసులు జారీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ పెద్ద మొత్తాన్ని సేకరించడంలో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పీటీఎల్యు గౌరవ సలహాదారులు పి కృష్ణారావు, రాష్ట్ర కోఆర్డినేటర్ పి కిరణ్ కుమార్ రాజు, నాయకులు Y Venkateswararao, M Srinubabu, M Ramakrishna, S Prasad, Venugopal, Chalapathi, Sivasankar పాల్గొన్నారు.
40,000 రూపాయలతోటి కొన్ని సామాన్లు మిగిలింది సార్కి క్యాష్ రూపంలో కూడా ఇవ్వడం జరిగిందండి. సార్ త్వరగా కోలుకోవాలని, అదేవిధంగా సార్కి సార్ కుటుంబానికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క టీచర్కి కూడా నా తరఫున ప్రత్యేకంగా టీం పిఠాపురం పీటీఎల్యూ తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Thank you.
నా పేరు కిరణ్ కుమార్. నేను పిఠాపురం సూర్యరాయ డిగ్రీ కాలేజీలో ఆఫీసులో పనిచేస్తూ ఉన్నాను. నాకు జరిగిన ఈ యాక్సిడెంట్కి పీటీఎల్యు తరఫున కిరణ్ కుమార్ గారికి, రామ్ గారికి, మన తోటి సార్లందరికీ కూడా నా నమస్కారాలు. వీళ్ళందరూ నాకు ఎంతో ధైర్యాన్ని ప్రసాదించారు. తోడుగా మేము ఉన్నాము, మీకేం కాదు అనే ధైర్యాన్ని ప్రసాదించి మాకు ఇంటికి సంబంధించిన సామాన్లు ఒక 40,000 వరకు ఆర్థిక సహాయం చేశారు. వాళ్ళందరికీ కూడా నేను చాలా రుణపడి ఉన్నాను. దీనికి సహకరించిన ప్రతి ఉపాధ్యాయుడికి కూడా నేను చాలా రుణపడి ఉన్నాను. నమస్కారం.